అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏదోదనా డ్యూటీకి వెళ్తుర్రానే, మనం కూడా వెళ్ళాలి. బట్ పోతే స్క్రీన్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం, ఒక్క దెబ్బకు రెండు పెట్టెలు. ఫస్ట్ కార్ వచ్చేసి Hyundai i ten model two thousand ten. Second car వచ్చేసి Maruti Alto two thousand eleven. One by one రెండు కార్లు క్లియర్గా డీటెయిల్స్ మొత్తం అప్డేట్ ఇస్తా చూడండి ఎండ్ వరకు. తక్కువ రేట్లలో సింగిల్ ఓనర్ కార్స్. బట్ పోతే ఫస్ట్ కార్ చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Hyundai i ten Magna one point two model two thousand ten, two thousand thirty వరకు ఫైవ్ ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. ఎయిటీ వన్ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. Total company paint, hundred percent non accident car అంటున్నారు. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. Car everything good condition. Hyundai i ten Magna petrol variant, ఓకేనా. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోనైతే వన్ ల్యాక్ సిక్స్టీ అన్నారు. మనమైతే one lakh fifty three thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. ఒక లక్ష యాభై మూడు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. నెగోషియబుల్ అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి car engine, body, suspension, total everything trial వేసి చెక్ చేసుకున్న తర్వాత దాని కండిషన్ బట్టి కొంచెం మీరు తగ్గింపు చేసుకోవాలి. అంతేగాని కారే చూడకుండా మీరు ఫైనల్ ఎంత అనడం కరెక్ట్ కాదు. కార్ అయితే original body, original engine, original colour, total glasses కూడా షోరూమ్ గ్లాసెస్ ఉన్నాయి. లొకేషన్ హైదరాబాద్ లోకల్. ఒక లక్ష యాభై మూడు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Two thousand ten two thousand thirty వరకు ఫైవ్ ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. సీరియల్ నెంబర్ వన్ ఇది. సీరియల్ నెంబర్ టూ చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Alto L X I model two thousand eleven, two thousand twenty sixth ninth month వరకు ఇంకా వన్ ఇయర్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C chilled ఉంది. బట్ మొత్తం టోటల్ కంపెనీ పెయింట్, ఇంత పెయింట్ టచ్ కూడా కాలేదు, టోటల్ కంపెనీ పెయింట్. బట్ పోతే ఆల్ గ్లాసెస్ షోరూమ్ గ్లాసెస్ ఉన్నాయి. ఎటువంటి యాక్సిడెంట్ లేదు, ఎటువంటి రస్ట్ లేదు, ఎటువంటి డెంట్స్ లేవు. బ్లూ కలర్ అనేది నావీ బ్లూ. బట్ పోతే power steering, manual window, A C chilled ఉంది. నాలుగుకు నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి, న్యూ బ్యాటరీ ఉంది. ఎయిటీ ఎయిట్ థౌజండ్ మాత్రమే తిరిగింది, లెస్ డ్రైవ్ అని అంటున్నారు, ఓకేనా. లోపల లెదర్ సీటింగ్ ఉంది. బట్ పోతే మ్యూజిక్ సిస్టమ్ లేదు. సింగల్ ఓనర్ కారు, స్టార్టింగ్ నుంచి కూడా మ్యూజిక్ సిస్టమ్ అనేది ఫిట్ చేయించలే, ఓకేనా. డాష్ బోర్డ్లో అవపడుతుంది మనకి ఏమన్నా మ్యూజిక్ సిస్టమ్ ఫిట్ చేస్తే మొత్తం కట్ చేసి తీసిన గ్యాప్ ఉంటుంది. అది స్టార్టింగ్ నుంచే సిస్టమ్ ఫిట్ చేయలే. Single owner, original body, total company paint. ఈ రోజులో అయితే minimum one two piece touch-ups అవుతాయి, కానీ ఒక ఒక్క పీస్ కూడా టచ్అప్ కాలే. మీరు ఒక్క పీస్ టచ్అప్ అయినట్టు చూపించినా మీకు కార్ ఫ్రీ ఇస్తామంటున్నారు, ఓకేనా. ఒరిజినల్ కార్ అన్న. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి One lakh three thousand five hundred final price అది. ఒక లక్ష మూడు వేల ఐదు వందలు ఫైనల్ ప్రైస్ అంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. కార్ ఒరిజినల్ ఉంది కాబట్టి ఇక ఒరిజినల్ ఉంటుంది ఏదన్నా కూడా కార్ దగ్గరికి వెళ్ళి చూసి తీసుకోండి. బట్ పోతే మైలేజ్ కూడా ట్వంటీ ప్లస్ వస్తుంది ఆల్టో, ఓకేనా? Power steering, manual window. But పోతే నాలుగు నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి, న్యూ బ్యాటరీ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, ఒరిజినల్ కార్, షోరూమ్ పీస్ అంటున్నారు. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. బట్ పోతే సింగల్ ఓనర్ కార్ ఇది, ఓకేనా? సింగల్ ఓనర్ కార్ ఇది. బట్ పోతే ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగ్. ఏదున్నా నాకు సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. వన్ వచ్చేసి I ten, two వచ్చేసి ఆల్టో. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళని చూద్దాం. ఓకే, ఉంటా. Right, best of luck, have nice day, good morning, have nice day. కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. ఉంటా, బెటర్ బెటర్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది కార్లు అప్లోడ్ చేస్తా, ఒక్క వీడియోలో రెండు కార్లు. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్, ఏమైనా గుడ్ మార్నింగ్.